రాత్రికాల ప్రార్థన ఆది అంత్యమునైన దేవ మీకే స్తుతి స్తోత్రములు వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండేవాడా మీకే స్తుతి స్తోత్రములు సర్వశక్తిమంతుడైన ప్రభు మీకే స్తుతి స్తోత్రములు మొదటివాడు కడపటివాడునైన దేవ మీకే స్తుతి స్తోత్రములు నీతి సూర్యుడా మీకే స్తుతి స్తోత్రములు త్రికాల దేవా మీకే స్థుతి స్తోత్రములు ఉన్నవాడవై ఉన్న దేవ మీకే స్థుతి స్తోత్రములు త్వరలో రాబోచున్నవాడా మీకే స్థుతి స్తోత్రములు ఉన్నత స్థలములలో వసించువాడా మీకే స్థుతి స్తోత్రములు ఆకాశ మండలము కన్నా ఉన్నతుడా మీకే స్థుతి స్తోత్రములు శక్తివంతుడైన బోధకుడా మీకే స్థుతి స్తోత్రములు సర్వాధికారి అతి సుందరుడా మీకే స్థుతి స్తోత్రములు మహోన్నతుడా మహిమగల నారాజా మీకే స్తుతి స్తోత్రంలు అయా మా కోసంనైనా ఈ లోకానికి కన్నరునిగా రిక్తునిగా వచ్చిన దేవాస్తోత్రములు అయా ప్రభు మా కోసమేనైనా శిలువుపై మరణించిన నా తండ్రి మీకే స్థుతి స్తోత్రములైనా మాకోసమే నీ రక్తాన్ని చెందించిన దేవస్తోత్రములైనా ప్రభా మీరు పొందిన దెబ్బల వలననైనా మాకు స్వస్థత దయచేసిన తండ్రి మీకే స్థుతి స్తోత్రములు మీ మరణం ద్వారా మాకు జీవాన్నిచ్చిన తండ్రి స్థుతి స్తోత్రములు మా సంరక్షకుడా ఇజ్రాయల్ కాపరి మహాదేవుడా మీకే స్థుతి స్తోత్రములు పరశుద్ధుడైన దేవ నా రక్షక దుర్గమ్మ మీకే స్థుతి స్తోత్రములు సకల సృష్టికర్త సర్వోన్నతుడా మీకే స్థుతి స్తోత్రములు న్యాయం విధించువాడా మీకే స్థుతి స్తోత్రములు అమరత్వం కలవాడా మీకే స్థుతి స్తోత్రములు ప్రపంచమును నిర్మించువాడా మీకే స్థుతి స్తోత్రములు ప్రార్థన ఆలకించువాడా మీకే స్థుతి స్తోత్రములు ఆశ్చర్యకారుణ అద్భుతమైన నా తండ్రి మీకేస్తు స్తోత్రములు స్థుతుల సింహాసనపై ఆశ నా తండ్రి మీకేస్తు స్తోత్రములు అయా మరి ఉదయ కాలం నుండి ఈ రాత్రి సమయం వరకు కూడా నన్నును మమ్మల్ని కాచి కాపాడిన దేవా మీకేస్తు స్తోత్రములు దినం మేము చేయి ప్రతి పనిలోనూ మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి అయా కావలిగా ఉండి అయ్యా అనేకనైన ఇబ్బందులు ఇక్కట్ల నుండి మమ్మల్ని రక్షించి కాపాడిన నా తండ్రి మీకే స్థుతి స్తోత్రములు ప్రభా ఈ రాత్రి సమయం అందునైనా మీరు మాతో మాట్లాడడం తండ్రి మీ చిత్తమైతే మీ దర్శన భాగ్యాన్ని మాకు దైచ్యం తండ్రి మీ చిత్తమైతే రేపటి దినాన్ని మాకు దైచ్యం తండ్రి ఎల్లప్పుడూ మిమ్మల్ని స్థుతించి ఆరాధించే బిడ్డలుగా మమ్మల్ని ఏర్పరచుకోండి తండ్రి ఈ సమయంలో బిడ్డల కోసం ప్రార్థిస్తున్నటువంటి తల్లిదండ్రుల ప్రార్థనని ఆలకించండి ప్రభు అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డల్ని ముట్టి స్వస్థపరచండి ప్రభు ఇవన్నీ కూడా యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమెన్